Presented by News twenty four hours media service, state bureau chief Naini Srinivasarao.
ఒక్క నిమిషం జరుగు. ఆగా జరు వెనక జరుగు బ్రదరు.
యాదవ్ గారి ఫుట్బాల్ గుర్తుకే, గూడ రమాదేవి గారి గౌను గుర్తుకే, జై కాంగ్రెస్.
రెడీ.
యాదాద్రి జిల్లా అడ్డగూడూరు మండలం, మాది కోటమర్తి గ్రామము. మా రేపు మూడో విడతగా పదిహేడవ తారీఖు సర్పంచి ఎన్నికల సమీపిస్తున్న తరుణంలో మా కాంగ్రెస్ పార్టీ నుంచి కోటమర్తి గ్రామంలో శీల వెంకన్న యాదవ్, బడుగు బలహీన వర్గాల నాయకుడు, గతంలో ఇదివరకు అనుభవం లేక ఎంపీటీసీగా ఓడిపోయి చేదోడు బాదోడుగా ఉంటూ లింక్ బ్రాంచ్లో పనిచేసుకుంటూ చేదోడు బాదోడుగా ఉంటూ గ్రామాభివృద్ధికి పాటుపడుతున్నటువంటి వ్యక్తి అని ఇలా యాదవ సామాజిక వర్గం బలంగా ఉన్నది. మా ఊర్లో జనరల్ సీట్ అయినప్పటికీ, సర్పంచ్ది జనరల్ సీట్ అయినప్పటికీ గతంలో పాత్ర వహించినటువంటి వాళ్ళం అందరం ఏకమై ఇవాళ యాదవ బిడ్డ అయినటువంటి శీల వెంకన్న గారికి సర్పంచ్ అభ్యర్థిగా నియమించడం జరిగింది. అదే తరుణంలో సమయం సమీపిస్తున్న సందర్భంగా ఇవాళ ప్రచారంలో భాగంగా ఊరూరు తిరుగుతూ ఉంటే కార్యకర్తలు సర్పంచ్ క్యాండిడేట్తో పాటు మా గ్రామంలో పది వార్డులు ఉన్నాయి. పది వార్డులకు నాలుగు వార్డులు మహిళా వార్డులను నిర్ణయ నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా జెంట్స్ను ఆరు వార్డులు నిర్ణయించడం జరిగింది. పది వార్డులు కలిపి ఇలా సర్పంచ్ అభ్యర్థిగా తన గుర్తు మాకు ఫుట్బాల్ గుర్తు వచ్చింది. ఆ గుర్తును తీసుకొని వార్డు మెంబర్లను తీసుకొని ఊరూరా ప్రచారంలో తిరుగుతుంటే ఇవాళ ప్రజాపాలనలో భాగంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతోటి మందుల సామేలు, మా స్థానిక శాసనసభ్యులు మందుల సామేలు గారి అడుగుజాడల్లో నడుస్తూ.